లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
అన్ని జిల్లాల నుంచి హాజరైనటువంటి నా జాతి సోదరి సోదరిమణులు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అలాగే అందరికీ జై భీమ్, జై భీమ్. మిత్రులారా, వర్గీకరణకు సంబంధించి మనం తిరుపతిలో మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్ పెట్టుకుని దాదాపు వన్ మంత్ అయిపోయింది. ఈ లోపల మన మిత్రులందరూ కూడా ఎవరెవరి స్థాయిలో వాళ్ళు కొంత స్టడీ చేసి ఉన్నారు. ఏమని, ఎస్టీలకి ఉద్యోగపరంగా ఏ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది, రాజకీయంగా ఏ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది, ఇతర విషయాల్లో ఏ విధంగా జరుగుతూ ఉంది అనేటువంటి విషయాల మీద అందరూ కూడా వివిధ స్థాయిల్లో వాట్సాప్ గ్రూపుల్లో వివిధ స్థాయిల్లో స్టడీ చేసి ఉన్నారు. దాన్ని అంతటిని క్రోడీకరించి మనం ఒక కరపత్రం ఇమీడియట్గా రెడీ చేసుకోవాలి. కరపత్రం ఇప్పుడు దాదాపు మనం తిరుపతి మీటింగ్ అయిపోయి వన్ మంత్ అయిపోయింది. ఈ వన్ మంత్ లోపు ఎవరి స్థాయిలో వాళ్ళం ఏం చేసాం, ఒక మెటీరియల్ అయితే మెటీరియలైజ్ చేసాం, కొంత ఇన్ఫర్మేషన్ వాట్సాప్ గ్రూప్లో వచ్చింది. దీన్ని అందరిని ఆధారం చేసుకొని ఒక కరపత్రం రాయాలి. ఎస్టీలకి వర్గీకరణ ఎందుకు, అందులో యానాదులకి ఎందుకు అనేటువంటి విషయం మీద కరపత్రం మొదట తయారు చేయాలి. కరపత్రం తయారు చేయకుండా మనం గ్రామాల్లోకి వెళ్ళాం, కాలనీలకు వెళ్ళాం, అధికారుల దగ్గర కూడా వెళ్ళాం. ఎందుకు కరపత్రం అంటున్నానంటే ముందు మనకి నాయకులుగా మనకి ఎస్టీ వర్గీకరణ మీద అవగాహన రావాలి అనేటువంటి పాయింట్ మీద ముందు కరపత్రం వేయాలి. రెండోది, ఇందాక మన వాళ్ళు మాట్లాడారు. నేనేమంటానంటే ఎస్సీ ఎస్టీలు మాత్రమే ప్రతి విషయంలో రోడ్డు ఎక్కుతారు, వేరే కులాల వాళ్ళు రోడ్డు ఎక్కరు. ఎందుకు ఎక్కరు? ఎస్సీ ఎస్టీలకి రోడ్డు ఎక్కకపోతే న్యాయం జరగదు. ఇతర కులాల వాళ్ళకి రోడ్డు ఎక్కాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉండదు. ఫోన్లోనే వాళ్ళకి అన్నీ అయిపోతాయి. ఈ విషయాన్ని మొదట మనం ఎస్సీ ఎస్టీలుగా మనం గుర్తించాలనే విషయాన్ని నేను తెలియజేస్తూ, అలాగే నేను ఒకటే ఒక ప్రతిపాదన చెప్తా ఉన్నా. ఇందాక మన వాళ్ళు రాజన్న మన వాళ్ళు కొంతమంది మాట్లాడినప్పుడు ఈ ఉద్యమం కింద నుంచి రావాలన్నా పైనుంచి రావాలా, ఏ విధంగా మనం చేస్తే బాగుంటుంది అనేది ఒక ప్రపోజల్ పెట్టారు. నేనైతే ఏమంటానంటే మనం జిల్లా స్థాయిలో మనం ఎన్ని జిల్లాల్లో అయితే ఈ యొక్క వర్గీకరణ మీద మనం కలెక్టర్ గారికి మొదటగా వినతిపత్రం ఇవ్వగలము అనేటువంటి విషయాల మీద మనం ఒక నిర్ణయం తీసుకొని రేపు రేపు ఇవ్వలేకపోతే వచ్చే సోమవారం అన్ని జిల్లాల కలెక్టర్లకి ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం. తద్వారా అన్ని జిల్లాల్లో కూడా ఎస్టీకరణ ఎస్టీ వర్గీకరణ ఉద్యమం స్టార్ట్ అయింది, యానాదులు ఉద్య వర్గీకరణ ఉద్యమాన్ని ప్రారంభించారు అనేటువంటి విషయం రాష్ట్ర వ్యాప్తంగా వెళుతుంది అనేది నా అభిప్రాయంగా చెప్తున్నాను. రెండోది, పోయిన సమావేశంలో కూడా నేను చెప్పాను, ఏం చెప్పాను? అయ్యా మనం మంచి పేరే పెట్టి యానాది సంఘాల ఐక్య కార్యాచరణ అన్నాం, అట్లా కాదు, యానాది వర్గీకరణ లేకపోతే యానాది రిజర్వేషన్ పోరాట కమిటీ అనేది పెడదాం. దాంతోపాటు మన ఆత్మగౌరవంగా మనం యానాదిని పెట్టుకుందాం మన పేరు ముందు అనేది కూడా చెప్పా. దాని మీద కూడా మన వాళ్ళు కొంతమంది రెస్పాండ్ అయ్యారు, మిగతా వాళ్ళు చెప్పలేదు. అట్లా మనం నిర్దిష్టంగా స్టడీ చేసి ముందుకెళ్ళాలి. ఎందుకంటే మొన్న నేను మన ట్రైబల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, డైరెక్టర్ గారిని కలిశాను విజయవాడలో. కలిసిన సందర్భంలో ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఒక విషయం చెప్పారు. అయ్యా మేము గుర్తించాము, ఏదైతే వాళ్ళ లెక్కలో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఎస్టీ జనాభాలో ఇరవై శాతం మంది యానాదులు ఉన్నారు అనేది వాళ్ళ లెక్క ప్రకారం వాళ్ళు చెప్పారు. మన అంచనా మనం ముప్పై శాతం చెప్తున్నాం. ప్రిన్సిపల్ సెక్రటరీ గారి అంచనా ఇరవై శాతం యానాదులు ఉన్నారు. యానాదులకి ఎట్లా చేయాలనే విషయం మీద ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం చర్చిస్తూ ఉంది. అందులో భాగంగా మీ ఐటీడీఏ కూడా ఐటీడీఏ పీఓగా సబ్ కలెక్టర్ ఇవ్వాలన్నా, ఆర్డీఓ స్థాయి ఇవ్వాలన్నా, ఆర్డీఓ స్థాయి ఇస్తే ఎట్లా యానాదులకి మేలు జరుగుతుంది అనేటువంటి విషయం మీద చర్చిస్తున్నాం అనేటువంటి విషయం కూడా ప్రభుత్వ పెద్దలు తెలియజేశారు. అందుకని మనకి ఒక మంచి సానుకూలమైనటువంటి పరిణామం ఉంది. ప్రభుత్వ పెద్దలు కూడా యానాదులకు చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఈ సమయంలో అందరం కలిసి ఐక్యంగా ముందుకెళితే మనం సక్సెస్ అవుతాం. అయితే మనకు ఆయుధాలు లేకుండా యుద్ధం చేయలేము. మీ నేనేమంటానంటే ఒక నలుగురికి కరపత్రం రాసేటువంటి బాధ్యతను అప్పచెప్పండి, ఒక నలుగురికి ఉద్యమ కార్యాచరణ ఎట్లా ఉండాలనేటువంటి దాని మీద ఒక అప్పచెప్పండి, మన పెద్దలు ఉన్నారు వాళ్ళకి ఫైనాన్సు ఎట్లా చేయాలో అప్పచెప్పండి. ఎట్లా చేసుకుంటా పోతే నిర్దిష్టంగా మనం పోతాం. అటు కాకుండా ఇంకొక పది జిల్లాల్లో మీటింగ్ పెట్టుకున్నా కూడా సెగ ప్రభుత్వానికి తగలదు. ప్రభుత్వానికి సెగ తగలాలంటే విజయవాడ లెవెల్లో మీటింగ్ పెట్టడమా, లేకపోతే అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాల ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వెళ్ళటమా అనేటువంటి విషయాల మీద ప్రభుత్వానికి ఇప్పటికైతే నాకు తెలిసి సెగ తగలలేదు. అందరు ఎమ్మెల్యేలకు కూడా ఎస్టీ వర్గీకరణ చేయాలనేటువంటి అభిప్రాయం వాళ్ళ మనసులో లేదు, వాళ్ళకి సెగ తగలలేదు. అందుకని దీన్ని సెగ తగిలించాలంటే ఎట్లా తగిలించాలి? అన్ని జిల్లాల్లో కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు ఒక యాభై మందో వంద మందితో మనం కార్యక్రమం చేయలేమా? చేద్దాం. ఒక్కో జిల్లా ఒక నాయకుడు బాధ్యత తీసుకుందాం, ఒక్కో జిల్లాకి వెళ్దాం. అట్లా మనం నిర్దిష్టంగా కార్యాచరణలోకి వెళ్ళాలి. అట్లా వెళ్ళకపోతే మాత్రం మనం ఎన్ని రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టుకుంటున్నా దీనివల్ల ఉపయోగం లేదు. అంటే మన పోయిన మన వాళ్ళు మనకు చాలా అనుభవాలు ఉన్నాయి. ఏదైనా కూడా బహిరంగంగానే మన మీటింగులు జరగాలి, బహిరంగంగానే మనం గొంతెత్తాలి, బహిరంగంగానే మన వాయిస్ పోవాలి, నాలుగు గోడల మధ్య కాదు, అవుట్డోర్లో మన మీటింగులు జరగాలి. అంటే రేపు కలెక్టర్ని మనం కలుస్తాం, అంతా ప్రెస్కి అంతా కూడా కలెక్టర్ గారి సమక్షంలో గ్రీవెన్స్లో మనం మీడియాకి ఇస్తాం. అక్కడ అన్ని సంఘాలు అన్ని మీడియా వస్తుంది, అన్ని సంఘాల వాళ్ళు ఉంటారు. ఇది రాష్ట్ర స్థాయి ఇంటెలిజెన్స్ కూడా రిపోర్ట్ పోతుంది అనేటువంటి విషయాన్ని మన పెద్దలందరూ గుర్తించాలని కోరుకుంటూ, ఇంకోటి ఇంకోటి మన వాళ్ళు ఇందాక మాట్లాడారు క్రిమిలేయర్. క్రిమిలేయర్ అనేది ఒక తేనె తుట్టు లాంటిది. క్రిమిలేయర్ని అమలు చేయనివ్వరు.
ఎప్పుడైతే ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి ప్రభుత్వం సారీ సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చిందో, జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఈ రాష్ట్ర దేశంలో ఉండేటువంటి మాల ఎంపీలందరూ కూడా ఒకటైపోయారు. మాల ఎంపీలందరూ కూడా ఒకటైపోయి ఏదైతే గౌరవ ప్రధానమంత్రి గారిని కలిసి వాళ్ళు స్పష్టమైనటువంటి హామీ తీసుకున్నారో, ఆ వెంటనే ప్రధానమంత్రి కార్యాలయమే మేము క్రిమిలేయర్ గురించి ఇప్పుడు మేము పాటించము అనేటువంటి మాట క్రిమిలేయర్ విషయంలో కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. అందుకని మనం ఈ దశలో క్రిమిలేయర్ గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. మనం ఓన్లీ ఎస్టీ వర్గీకరణ మీదే మనం ఆలోచన చేసి ముందుకెళ్తే మనం సక్సెస్ అవుతాం. అందుకని నేనేమంటానంటే మొన్న విజయవాడలో మీటింగ్ అనుకున్నాం, వరదల వల్ల పెట్టలేకపోయాం. మనం మాట్లాడే వాళ్ళు చెప్పండి, అన్ని జిల్లాల్లో రేపు వచ్చే సోమవారం వినతిపత్రాలు ఇద్దామా, లేదు విజయవాడ లెవెల్లోనే ఒక వెయ్యి మందితో మీటింగ్ పెడదామా, స్టార్టింగే ఆడే యానాది వర్గీకరణకి ఎస్టీ వర్గీకరణకి మనం పునాది వేద్దామా, లేదు అన్ని జిల్లాల్లో జరుపుకుంటూ సదస్సులు పెట్టుకుంటూ వెళ్దామా అనేది ఒక నిర్దిష్టంగా చర్చ జరగాలి. దీని మీద జరగకుండా రిజర్వేషన్ ఎప్పుడు వచ్చింది, రిజర్వేషన్ ఫలాలు ఏంటి అందరికీ తెలుసు, అందరూ చదువుకున్న వాళ్ళమే కదా. అందుకని కరపత్రం వేసి జనంలోకి వెళ్ళాలి, జనాలకి ఎక్కించాలి, వాళ్ళని మనం చైతన్యం చేయాలి. మనం కాదు ఎటు చైతన్యం, మనకు ఉపన్యాసం వద్దు. నిర్దిష్టంగా కార్యక్రమాలు ప్లాన్ చేసుకుందాం. దానికి సంబంధించి కార్యాచరణ భోజనం తర్వాత పెట్టండి, అందరూ కూడా ఆలోచన చేయండి, ఎట్లా చేద్దాం అనేది చేసుకొని ముందుకు వెళ్దాం అనేది నా ఉద్దేశంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మనమైతే కరపత్రం వేయాలి, అది చాలా ముఖ్యమని నేను భావిస్తున్నా. ఎందుకంటే గ్రూపులో చాలామంది పిల్లలు అడుగుతున్నారు, అసలు ఎస్టీ వర్గీకరణ అంటే ఏంది, ఎస్టీ వర్గీకరణ వల్ల ఏం ఉపయోగం అనేటువంటి డిస్కషన్ జరుగుతూ ఉంది. మన నాయకులకే మనకు అర్థం కాకపోతే కొన్ని విషయాలు మనకు కూడా తెలియదు, మనం కూడా పుస్తకాలను స్టడీ చేయాలి, స్టడీ చేస్తున్నాం. అందుకని వర్గీకరణకు సంబంధించి ఒక డీటెయిల్ కరపత్రం ఇవ్వాలి. ఇంకోటి నేనేమంటానంటే మనం ప్రభుత్వాన్ని కలవాలనుకుంటున్నాం, విజయవాడ మీటింగ్ తర్వాత ప్రభుత్వ పెద్దలను కలవాలనుకుంటున్నాం. కలిసే దానికి సంబంధించి ఒక నిర్దిష్టంగా మనం ఒక పది డిమాండ్స్ పెడదాం. పది డిమాండ్స్, అది కూడా మనం ఇక్కడ షార్ట్ అవుట్ చేసుకోవాలి. పది డిమాండ్స్ పెడదాం. ఏమని, దో ఎస్టీ వర్గీకరణకు సంబంధించి యానాదులకు అన్యాయం జరిగింది, దీని మీద ఒక కమిషన్ వేయండి ఒకటి. రెండు, జనగణన చేయండి, జనగణన తర్వాత సారీ కులగణన చేయండి, కులగణన తర్వాత ఎస్టీ వర్గీకరణ యానాదులకు చేయండి. యానాదుల్లో కూడా జనాభా ప్రాతిపదికన ఎస్టీ వర్గీకరణ కూడా జనాభా ప్రాతిపదికన యానాదులు చేయండి. ఇట్లా కామన్గా ఒక పది పదో పదిహేను సమస్యల్ని లిస్ట్ అవుట్ చేయండి. ఇట్లా మనం పెట్టుకొని నిర్దిష్టంగా పోతే సక్సెస్ అవుతాం. ఆ విధంగా ముందుకు వెళ్దామని చెప్పి నేను అనుకుంటున్నా. అయితే మనకు ఈ వర్గీకరణకు సంబంధించి మాత్రం అందరిలోనూ కష్టం ఉంది, ప్రతి యానాదోళ్ళలోనూ కష్టం ఉంది, బాధ ఉంది, ఆవేదన ఉంది. ఈ ఆవేదన ఉన్నటువంటి సమయాన్ని మనం దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, కాలనీలు తీసుకెళ్ళాలి. ఇంకొకటి జాతాలు చేద్దామా చెప్పండి, కాలనీలకు వెళ్దాం, అన్ని జిల్లాల జాతాలు చేద్దాం.
ఒక ఉద్యమంలాగా చేద్దాం దాన్ని. మనం ఓన్లీ అంటే మనం వాట్సాప్కో లేకపోతే చర్చలకు పరిమితం అయితే మనం దీన్ని ప్రభుత్వానికి సగదగలేదు. లేదా అన్ని ఎమ్మెల్యేలకు ఎంత పత్రాలు ఇద్దామా, జాతా చేద్దామా, సైకిల్ జాతా చేద్దామా, పాదయాత్ర చేద్దామా, ఏ జిల్లాలో ఎవరు చేద్దాం, ఇట్లా నిర్దిష్టంగా చర్చ జరిగి ఒక కార్యాచరణ రూపొందించాలి. దీని మీద ఆలోచన చేయాలి, ఉపన్యాసం వద్దు. నేనంటే రెండు మూడు ప్రపోజల్ పెడుతున్నా. కలెక్టర్కి ఎంత పత్రం ఇద్దామా, జాతా చేద్దామా, మన ప్రధానమైనటువంటి పదిహేను డిమాండ్లు ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, ఉద్యోగాల్లో మన మన రిజర్వ్ ఆరు శాతంలో మన యొక్క ఉద్యోగ మన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చింది జీరో పాయింట్ ఫైవా, రాజకీయంగా జీరో, ఉపాధి పరంగా పాయింట్ టూ, ఇట్లా మన నిర్దిష్టంగా మనం స్టడీ చేసి దీన్ని మనం ఎస్టాబ్లిష్ చేయాలి. రేపు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాం, మంత్రి దగ్గరికి వెళ్తాం, నీకు ఎందుకు రిజర్వేషన్ అంటే మనం ఒకరి మొహం ఒకరు చూసుకుంటే మనల్ని ఏమనుకుంటారు, వీళ్ళకే ఒక స్పష్టత లేదనుకుంటారు. అందుకని దీని అన్నింటి మీద అందరూ కూడా అభిప్రాయాలు చెప్పి ముందుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ సెలవు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.